ఇల్లు అని పేరు పెట్టారనమాట. నిజంగా ఈ రీసెర్చ్లో నేను వెళ్తూ అన్ని తెలుసుకుంటున్నప్పుడు చాలా సంతోషం అనిపించింది. వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళ ఆయన గాంధీ గారు కూర్చున్న ప్లేస్ ఇది, ఆయన ఇక్కడ పాలు తాగారు, మేక పాలు తాగారు అని చెప్తున్నప్పుడు నా ఒళ్ళు నాకే తెలియకుండా పులకరించి వచ్చి కళ్ళు నీళ్ళు తిరిగాయి. ఇవన్నీ నేను చూస్తున్నాను ప్లేసెస్ అని చెప్పేసి. అలాగే ఎంతోమంది నాయకుల స్ఫూర్తిని తీసుకున్న వాళ్ళల్లో చవ్వా బాలరెడ్డి గారు, సారెడ్డి అశ్వత్థరెడ్డి గారు, Tekuri Subbarao గారు, పెడబల్లి బాల ఎల్లారెడ్డి, పెద్ద బాలరెడ్డి గారు, నల్లబల్లి గంగిరెడ్డి గారు, తుంగ పెద్ద సుబ్బారెడ్డి గారు, వేల్పుల సుబ్బయ్య గారు, వినాయకం రామశెట్టి గారు, దేవిరెడ్డి సుబ్బారెడ్డి గారు, ఇలా ఎంతో మంది ఉన్నారండి. జిల్లాలో ఇటు వీళ్ళ గురించి మనం పరిశోధన చేస్తున్నప్పుడు Tekuri Subbarao గురించి తీసుకుందాం అనుకున్నాం అనుకోండి, ఆయన ప్రొద్దుటూరుకు సంబంధించిన వ్యక్తి. ఆయన స్వతంత్ర ఉద్యమంలో పాల్గొని జైలుకు వెళ్ళినప్పుడు జైళ్ళలో ఎంతో మంది మగ్గిపోయారండి. అక్కడ విశేషాలు తెలుసుకుంటున్నప్పుడు మనకు కళ్ళల్లో నీళ్ళు తిరుగుతాయి. ఆ సచ్చి సన్నివేశాలు మనం తెలుసుకుంటున్నప్పుడు వాళ్ళ కుటుంబీకులతో, వాళ్ళ వారసులతో. అక్కడ మన స్వతంత్రంలో పాల్గొన్న వాళ్ళు ఎక్కువగా వాళ్ళ టార్చర్ పెట్టాలన్న ఉద్దేశంతో వాళ్ళకు గదులు గదుల్లోకి పొగబాంబులు వదిలేవారట. ఆ పొగబాంబుల్ని ఆ స్మెల్ తట్టుకోవడం కోసం అనేసి వాళ్ళు భోజనంలో ఒక చింత పిక్కంత చింతకాయ పచ్చడి వేసేవాళ్ళంట అలీపురం క్యాంపు జైల్లో. Tekuri Subbarao గారు ఏం చేస్తారట, చింతకాయ చింతకాయ తొక్కు మొత్తము ఆ గోడ పైన అలా అలా రాస్తూ దాచుకునే వాళ్ళట. ఎందుకు దాచుకుంటారట? ఆ పొగ బాంబులు వేసినప్పుడు ఆ స్మెల్ ఎక్కువ ఇబ్బంది పడుకోకుండా కింద బోర్ల పడుకునేసి ఆ చింతకాయ పచ్చడి చేత్తో పట్టుకుని దాని స్మెల్ చూస్తూ ఉండిపోయేవారట. అలా వాళ్ళు కాపాడుకునేవాళ్ళు. అదేవిధంగా గదుల్లో వాళ్ళ గదుల్లో బాత్రూమ్స్ మలమూత్రాలు శుభ్రం చేయకోకుండా ఉండడము, నీళ్లు తక్కువగా ఇవ్వడము, అవన్నీ చేయడం వల్ల వాళ్ళ మలమూత్రాలే కావచ్చు, కానీ ఏళ్ల తరబడి రెండు మూడు సంవత్సరాలు జైల్లో ఉన్నప్పుడు ఆ స్మెల్ చూసి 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 నిజంగా చాలా ఘోరం అండి. ఆ శ్వాసకోశ ఇబ్బందులతో వాళ్ళు గురి అయిపోయేసి బయటకు వచ్చిన తర్వాత కూడా శ్వాస సంబంధమైన వ్యాధులతో వాళ్ళు చనిపోయారు అని చెప్పినప్పుడు నిజంగా మనసు కదిలిపోయిందండి, రోమాంచితం అయిపోయింది. అరే ఇంత బాధపడ్డారా పాపం వాళ్ళు. మనకి ఈ రోజు ఉన్న యువతకు కానీ పిల్లలకు కానీ ఎవరికి ఆ స్వతంత్రం యొక్క విలువ తెలియకుండా లేదు, అసలుకి తెలియదు లేదు అసలుకి వాళ్ళకి. అంటే తెలియనితనం అనుకోవచ్చా, లేదంటే మన తల్లిదండ్రులు చెప్పలేదని అనుకోవచ్చా అని మనమే తెలుసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్కూల్లో పిల్లలకి టీచర్స్ కూడా నిజంగా తెలియచెప్పాలి అనిపిస్తుందండి వాళ్ళవన్నీ వింటూ ఉంటే. అలాగే సారెడ్డి అశ్వత్థరెడ్డి గారు, కారాల గంగిరెడ్డి, కొప్పల నారాయణ రెడ్డి ఇలాంటి రైతులు రైతులు ఏదో తమ పని తాను చేసుకుంటూ పొలం దున్నుకుంటూ అలా పనులు చేసుకుంటుంటారు. కానీ ఒక్కొక్క సందర్భం అనేది ఏ విధంగా ప్రజలకు ఇన్స్పిరేషన్ కలిగిస్తుందంటే, ఒకప్పుడు నలభై ఐదు ఆ ప్రాంతాల్లో ఆ, రేషన్లో బియ్యం ఇచ్చేవాళ్ళు. కానీ ఆ బియ్యము తోడు జొన్నలు, తెల్ల జొన్నలు కూడా ఇచ్చేవాళ్ళట. అందులో ఏం ఎడ్యుకేషన్ అంటే లైసెన్స్ ఉన్న వ్య- వ్యాపారవేత్తలకి ఆ, తెల్ల జొన్నలు, పుచ్చిపోయిన జొన్నలు తీసుకునే వాళ్ళు లైసెన్స్ ఉన్న వ్యాపారులు కంపల్సరీ చేసేవాళ్ళకి. ఎట్లా, ఈ తెల్ల పుచ్చిపోయిన జొన్నలు తీసుకుంటేనే బియ్యం మీకు ఇస్తాం రేషన్లో అన్నట్లు లింక్ పెట్టి ఇచ్చేవారట. దానిని వ్యతిరేకించిన వాళ్ళు ఈ రైతులందరూ కూడా. ఈ సంఘటన వాళ్ళకి ఇన్స్పిరేషన్ కలిగించి, అరే ఏంటి బ- బ్రిటిష్ వాళ్ళు ఇంత ఘోరంగా తినే తిండికి కూడా మా ఇంత అధ్వానంగా చేస్తున్నారని చెప్పేసి ఎదుర్కోవడం జరిగింది. ఆ సంఘటనలు చాలా మంది రైతులకు ఇన్స్పిరేషన్ కలిగించాయి. అదేవిధంగా అప్పట్లో రాజకీయ వేసవి పాఠశాలలు, రైతుల వేసవి పాఠశాలలు నడిపించే వాళ్ళట. ఆ రైతుల వేసవి పాఠశాలలో కూడా ఎంతో మంది ఆ- ఆ వాళ్ళు చెప్పే కమ్యూనిజం వాదాన్ని అన్ని కూడా విని ఇన్స్పైర్ అయ్యి ఎంతో మంది ఆ, పాల్గొన్నారనమాట ఉద్యమంలోకి. అలాగే పెద్ద ఆ, పెడబల్లి బాల బాలారెడ్డి వాళ్ళందరూ కూడా మన చెన్నూరు గ్రామం దగ్గర పెన్నా నది ఒకటి కల్వర్టు ఉన్నది. అది సహా ని- సహాయ నిరాకరణ ఉద్యమం అప్పుడు దాన్ని తెగ్గొట్టేశారు వీళ్ళు అందరూ కలిసి. ఆ రకంగా ఎన్నో అన్నమాట విద్యను తృణప్రాయంగా తీసేసి ఆ, ఇంగ్లీష్ చదువులు మేమందరూ చదువుకోవాలి అన్న ఉద్దేశంతో చదువులు వదిలిపెట్టి ఉద్యమంలో దూకిన వాళ్ళు ఇంకా ఎంతో మంది ఉన్నారండి. ఇలా చెప్తూ పోతే.